ఒక వెంచర్ అనుకోండి, ఒక ఊరు అనుకోండి, ఎటు ఎత్తు ఉంటే ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎటు డౌన్ ఉంటే ఎలాంటి లాభాలు ఉంటాయి. డబ్బుల పరంగా మొత్తం జీరో కొట్టేస్తుంది ఇది. 100% మీరు మైనస్లోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి, దరిద్రులగే అవకాశాలు ఉంటాయి. చాలా చాలా ఇంపార్టెంట్. 4 మధ్య ద్వారాలు పెట్టించి ఆ ఇంటి నిర్మాణం మనం చేపట్టాం. చాలా అద్భుతంగా ఇంటి నిర్మాణం జరిగింది. కేవలం ఇంటికి సంబంధించి కాదండి, క్షేత్రం మొత్తానికి సంబంధించి ఏదైనా ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మన స్థలము కేవలం మన స్థలం అంటే మన ఇంటి యొక్క స్థలం ఒకటి కాదండి. అసలు ఎక్కడ ఎత్తుంటే ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎక్కడ డౌన్ ఉంటే ఎలాంటి, అంటే ఎత్తు పల్లాలకు సంబంధించిన పూర్తి శాస్త్ర ప్రమాణాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో గుర్తుపెట్టుకోండి, కొన్ని కండిషన్స్ మనకేముంటాయంటే అసలు ఒక క్షేత్రం మొత్తం అంటే ఒక వెంచర్ అనుకోండి, ఒక ఊరు అనుకోండి, ఎటు ఎత్తు ఉంటే ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎటు డౌన్ ఉంటే ఎలాంటి లాభాలు ఉంటాయి, వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీరు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. సో మొట్టమొదటిగా గజవృష్ట భూమి అంటారు. సో గజవృష్ట భూమి అంటే దక్షిణం వైపు, నైరుతి వైపు, పశ్చిమం వైపు, ఈ మూడు వైపులా కూడా ఎత్తుగా ఉండి తూర్పు వైపు, ఉత్తరం వైపు, ఈశాన్యం వైపు పల్లంగా ఉన్న ఏ క్షేత్రమైనా సరే, చుట్టుపక్కల ప్రాంతాల గురించి మాట్లాడుతున్నాను, ఒక ఊరు, వెంచర్ ఏదైనా సరే అనుకోండి, నిజంగా ఇలాంటి స్థలం గనక ఉంటే, అలాంటి ఏరియాలో మీరు కూడా ఇల్లు కట్టుకొని ఉంటే చూడండి, ఇట్టి స్థలంలో గృహం నిర్మించి, ఓకేనా, గృహం నిర్మించి అందులో నివాసం ఉన్న వాళ్లకు ధన సంపదలు, ఆయుష్, నిత్య సంతోషమును కలిగి ఉందురు అని శాస్త్రం చెప్పిన వాడు. సో ఎంత అద్భుతంగా ఉంది, ఆలోచన చేయండి. అలాగే లెవెల్గా ఉంటే న్యూట్రల్ లైఫ్, ఇలాంటి స్థలం అయితే చాలా బ్యూటిఫుల్. అంటే ఒక ఊరు ఎలా ఉండాలనేది ఇక్కడ చెప్తున్నారండి. అలాగే ఆ ప్రకారమే మన స్థలం అంటే ఇంటి లోపల, కాంపౌండ్ లోపల ఉండే స్థలం కూడా ఈ విధంగా పెట్టొచ్చు. కానీ ఎత్తు పల్లాలు మరీ ఎక్కువ చేయొద్దు, లైట్గా చేసుకోవాలి. నెక్స్ట్ అన్నిటికంటే డేంజర్ ఇది దైత్య వృష్ట భూమి. సో తూర్పు వైపు, ఆగ్నేయం వైపు, ఈశాన్యం వైపు, అంటే తూర్పు మొత్తంలో ఎత్తుండి పడమర డౌన్ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, అంటే సింపుల్గా చెప్పాలంటే ఈశాన్యం వైపు ఎత్తు ఉంటుంది, అంటే ఈశాన్యము, తూర్పు, ఆగ్నేయం ఎత్తు ఉంటుంది, వాయువ్యము, పడమర అండ్ నైరుతి డౌన్ ఉంటుంది. సో సింపుల్గా చెప్పాలంటే మనం గతంలో కూడా వీటికి సంబంధించి ఏం చెప్పుకున్నామంటే పడమర పల్లం ఉండొద్దు, అర్థమైందా? దీన్ని జలవీధి అంటారని చెప్పాం. సో ఇక్కడ నష్టం చూడండి, నైరుతి వాయువ్యము ఇక్కడ ఈ ఏరియా పశ్చిమము పల్లంగా ఉంటే ఈ భూమిని దైత్యవృష్ట భూమి అంటారు. ఇందు నివసించే వారి నుండి లక్ష్మి తొలగిపోయి, అంటే సింపుల్ ఏం లేదండి, డబ్బుల పరంగా మొత్తం జీరో కొట్టేస్తుంది ఇది. 100% మీరు మైనస్లోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి, దరిద్రులగే అవకాశాలు ఉంటాయి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ పశువులు ఎవరైతే మెయింటైన్ చేస్తారో వాళ్లకు కంప్లీట్ హాని చేకూరుస్తుంది అని చెప్పేశారు. అర్థమైందా? పశువులు కానీ పక్షులు కానీ మేకలు ఇలాంటివి ఏమైనా మెయింటైన్ చేసి పడమర డౌన్ ఉండే స్థలంలో గనక మీరు ఉంటే 100% ఇది మీకు మైనస్ చేస్తుంది. సో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రాణాలతో ఉండే ఏవైనా సరే మీరు పడమర నైరుతి వైపు, వాయువ్యం వైపు, దక్షిణం వైపు పల్లం ఉండే స్థలాలలో ఉండకూడదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఓకే, నెక్స్ట్ కూర్మావృష్ట భూమి. సో దీనికి సంబంధించిన ఎగ్జాంపుల్ నేను 100% మీకు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. స్థలంలో మధ్య భాగము బాగా ఎత్తుగా ఉండి నాలుగు దిక్కులలో కూడా పల్లం ఉంటే దీన్ని కూర్మావృష్ట భూమి అంటారు. ఇందు నివసించేవారు నిత్యము ఉత్సాహవంతులై ఉంటారు, సుఖము ధనధాన్య సమృద్ధి గలవారై ఉంటారు. సో మరి దీనికి ఎగ్జాంపుల్ ఏంటి అంటే గుర్తుపెట్టుకోండి, మొత్తం ఒక క్షేత్రంలో మీరు సెంటర్లో నిలబడితే సెంటర్ పార్ట్ అనేది ఇట్లా ఎత్తుగా ఉండి చుట్టూ ఉండేదంతా కూడా డౌన్లో ఉంటుంది. అంటే నైరుతి అనుకోండి, లేదంటే వాయువ్యం అనుకోండి, ఈశాన్యం అనుకోండి, ఆగ్నేయం అనుకోండి, ఇవన్నీ డౌన్ ఉంటాయి. ఆ డౌన్లో కూడా నైరుతి ఈశాన్యం కంటే ఎత్తుగా ఉంటుంది, ఈశాన్యం కంటే కొంచెం ఆగ్నేయం ఎత్తుగా ఉంటుంది, ఈశాన్యం కంటే కొంచెం వాయువ్యం ఎత్తుగా ఉంటుంది. సో ఇలాంటి స్థలం ఇంకా అద్భుతమైనది. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీకు నేను జగ్గయ్యపేట వెనకాల మాదిపాడు అనే గ్రామానికి వెళ్ళాను. అక్కడ మీకేముందో గుర్తుందా అందరికీ? అష్టముఖ గండబేరుండ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం ఉంది. అక్కడ నాగప్రతిష్టలు జరుగుతాయి. సో వాటికి సంబంధించి నేను గతంలోనే ఒక ఎపిసోడ్ కూడా చేశాను. 4 మధ్య ద్వారాలు పెట్టించి ఆ ఇంటి నిర్మాణం మనం చేపట్టాం. చాలా అద్భుతంగా ఇంటి నిర్మాణం జరిగింది. సో చాలా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. సో అలాంటి నిర్మాణం నిజంగా అది చేసిన తర్వాత రోజు నుంచి ఈ రోజు వరకు 3 సంవత్సరాలు అయిందండి. అంటే 3 సంవత్సరాలు, 4వ సంవత్సరం అవుతుంది. ఈ 4 సంవత్సరాల్లో వాళ్ళ డెవలప్మెంట్ చూస్తే మాత్రం అంచెలంచెలుగా ఎదుగుతూ వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళ క్షేత్రం మొత్తం చూస్తే మీకు అలాగే ఉంటుంది.
వాళ్ళ ఇల్లు పక్కన టెంపులు, వాళ్ళ పాతిలు ఇవన్నీ కొంచెం ఎత్తులో ఉండి మీకు దక్షిణం పల్లంగా ఉంటుంది, తూర్పు పల్లంగా ఉంటుంది, ఉత్తరం పల్లంగా ఉంటుంది, పడమర పల్లంగా ఉంటుంది. సో ఈ విధమైనటువంటి దాన్ని కూర్మ వృష్టం. కూర్మం అంటే ఏంటండి? తాబేలు. తాబేలు ఎలా ఉంటుంది? చుట్టూ కూడా డౌన్లో ఉండి ఇలా ఎత్తుంటుంది కదా. సో తాబేలు ఆకారం ఉండే స్థలం ఏదైనా ఉండి, లేదంటే ఒక ఊరు ఉంటే అలాంటి దాంట్లో మీరు మధ్యస్థానంలో ఇల్లు కట్టుకుంటే 100% అది సూపర్ అని చెప్పొచ్చు. అర్థమైందా? ఇంకా చివరగా నాగవృష్ట భూమి గురించి మనం మాట్లాడుకుందాం. సో నాగవృష్ట భూమి అంటే చాలా సింపుల్గా చూడండి. ఇంటి భూమి అంటే ఇంటికి సంబంధించిన స్థలం ఉంటుంది కదండి. తూర్పు పడమరలు పొడవుగా తీసుకుందాం. తీసుకున్న తర్వాత దక్షిణం వైపు ఎత్తుగా ఉంటుంది, ఉత్తరం వైపు ఎత్తుగా ఉంటుంది. ఈ బ్రహ్మస్థానం నుంచి తూర్పు వైపుకి పడమర వైపుకి డౌన్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇలా డౌన్ అయిపోతుంది. సో ఇటెత్తు ఇటెత్తు, దక్షిణం ఎత్తు ఉత్తరం ఎత్తు, డౌన్ అయిపోతుంది. ఇలా గనక డౌన్ ఉన్న స్థలాలు గనక ఉంటే అలాంటి స్థలంలో ఇల్లు కట్టుకున్న స్థలం ఉన్నా ఇది 100% ఏం చేస్తుంది చూడండి. సో ఉత్తర దక్షిణములు మెరక ఉండి మధ్య పల్లం ఉంటే ఇందులో నివసించే వారికి హానియు శత్రువృద్ధి కలుగుచుండగలవు. కాబట్టి ఇలాంటి వాటిలో ఇల్లు కట్టుకోకూడదు. ఇదొక్కటి మైండ్లో పెట్టుకోండి. సార్ మరి ఇవన్నీ మాకు దొరకకపోతే ఏం చెయ్యాలి? సో చాలా సింపుల్ అండి. కేవలం దక్షిణం వైపుగా మాత్రమే ఎత్తుగా ఉన్న స్థలం తీసుకోండి. కేవలం నైరుతి వైపు ఎత్తున్నా పర్వాలేదు, లేదు మాకు పడమర వైపే ఎత్తుంది సార్, నో ప్రాబ్లం, నడుస్తుంది. సో ఇలాంటి స్థలాలలో మీరు ఎత్తు ఉండి ఉత్తరము ఈశాన్యము లేదంటే తూర్పు వైపు డౌన్ ఉండే స్థలం కేవలం మీరు తీసుకున్నా సరిపోతుంది. అలాంటి స్థలంలో మీరు ఒక ఈ గృహానికి సంబంధించి మీకు ఎంత స్థలం అయితే కావాలో అంత స్థలము మీరు తీసుకొని అందులో మీరు ఇల్లు కట్టుకుంటే 100% అది యోగిస్తుంది. సార్ అసలు ఈ ఎత్తు పల్లాలు దేనికి సంబంధించి ఎందుకు అంటే కేవలం ఇంటికి సంబంధించి కాదండి, క్షేత్రం మొత్తానికి సంబంధించి ఏదైనా వర్షం పడినప్పుడు కానీ లేదంటే మన తుఫాన్ వచ్చినప్పుడు కానీ ఈ వర్షపు నీళ్లు మొత్తం ఎటో ఒక వైపు వెళ్ళిపోవాలి. సో ఆ వైపు వెళ్ళిపోవడం ఎక్కడ? దక్షిణం వైపు వెళ్ళి దక్షిణం వైపు కుంట ఉంటే దాని రిఫ్లెక్షన్ మన ఇంటికి టచ్ అయినప్పుడు చాలా ఎఫెక్ట్ ఇస్తుంది. కాబట్టి ఉత్తరం వైపు తూర్పు వైపు ఉన్నప్పుడు ఉదయపు ఎండ కిరణాలు దాని మీద పడి మన ఇంట్లో పడినా అంతగా ఇబ్బంది ఉండదు. కాబట్టి జియోగ్రాఫికల్ కండిషన్స్ని బేస్ చేసుకొని కూడా మనకు ఉత్తరం వైపు, ఈశాన్యం వైపు, తూర్పు వైపే మంచిది అని క్లారిఫికేషన్ ఇచ్చేశారు.
కాబట్టి ఒక అద్భుతమైన ల్యాండ్ అనేది మీరు తీసుకుంటే నిజంగా అది సూపర్ అని చెప్పొచ్చు. సో ఒక మంచి నిర్మాణానికి సంబంధించిన స్థలం ఎన్నుకోవడం చాలా ముఖ్యమైనది. దాని తర్వాతనే వాస్తు అనేది మొదలవుతుంది. అంటే ఇది భూమి వాస్తు అయిపోయింది, అప్పుడు ఇంటి వాస్తు మొదలవుతుంది. సో ఒక మంచి అద్భుతమైన ల్యాండ్ మేము కొందాం అనుకుంటున్నాం సార్, మరి ఇలా ఎలాంటి ల్యాండ్ కొనాలి అనుకునే వరకు ఈ వీడియో సూపర్ అండి. ఓకేనా? ఇలాంటి వాస్తు రహస్యాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. Thank you.